కార్తీక మాసం అనంగానే ఉభయ సంధ్యల్లోనూ దీపాలు పెట్టడం అనేది ప్రధానంగా మనం ఆచరించేటటువంటి విధానం. ఉభయ సంధ్యలు అంటే సూర్యోదయం అవటానికి ముందర నుంచి ఉదయ సంధ్య, సాయం సంధ్య అంటే సూర్యాస్తమయం అవడానికి మొదలుపెట్టి సూర్యాస్తమయం అయ్యేలోపు ఉన్నటువంటి కాలం. అంటే ఈ దీపం ఎప్పుడు పెట్టాలి అంటే ఉదయం పూట ఇంకా సూర్యుడు ఉదయించకముందే పెట్టాలి, సాయంకాలం ఇంకా సూర్యుడు అస్తమించకముందే పెట్టాలి. ఇలా ఉభయ సంధ్యల్లోనూ దీపాలు పెట్టేటటువంటి సంప్రదాయం మనం మామూలుగా నిత్యం కూడా ఇంట్లో పూజ చేసుకునేటటువంటి వారు తప్పనిసరిగా సంధ్యాదీపం పెడతారు, ఉదయ దీపం కూడా పెడతారు. అయితే మనం ఈ రోజుల్లో తరచుగా ఏం జరుగుతుందంటే సాయంకాలం అయితే సంధ్యా సమయానికి దీపం పెట్టినా ఉదయం మాత్రం కొంచెం ఆలస్యంగానే, అనేక కారణాలుగా ఆలస్యంగానే పెడుతున్నాం. కానీ లెక్క ప్రకారం అయితే సూర్యోదయానికన్నా ముందే దేవుడి దగ్గర దీపం పెట్టడం అనేది ప్రధానమైనటువంటి అంశం.